ఇప్పటి వరకు ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన దేవాలయం తిరుమల తిరుపతి వడ్డీ కాసులవాడు. కానీ ఈ మధ్యకాలంలో కేరళ తిరువనంతపురంలోని అనంతపద్మనాభ స్వామి వారి దేవాలయంలో బయటపడిన అనంత సంపదతో వజ్రాలు, వైడూర్యాలు, టన్నుల కొద్ది బంగారు ఆభరణాలు మొదలగు వాటితో లక్షల కోట్ల రూపాయల విలువ చేసే సంపదతో మొదటి స్థానంలో నిలబడగా, రెండో స్థానంలో తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరుడు నిలవాల్సి వచ్చింది. ఇంకా బయటపడవలసిన సంపద ఉన్నందున పూర్తి స్థాయిలో సంపదనంతటిని లెక్క కట్టాల్సి ఉంది. ఆలయంలో దేవునికి సంబంధించిన సంపద నేల గదులలో దాచి ఉన్నది తెలుసు. అయితే కొన్ని వందల సంవత్సరాలుగా దాన్ని తెరిచి చూసిన పాపాన పోలేదు. 1860లో మూసివేసిన కొన్ని గదులను మాత్రం 1950లో సీల్ వేశారు. స్వతంత్రానంతరం స్థానిక ఆలయాలన్నింటినీ ట్రావెంకూర్ దేవస్థానం బోర్డులో విలీనం చేసిన ఈ ఆలయాన్ని మాత్రం రాజకుటుంబీకులే తమ పర్యవేక్షణ క్రిందనే ఉంచుకున్నారు. ఆ కుటుంబానికి చెందిన చివరి రాజు వితిర్ తిరునాల్ బలరామవర్మను అప్పటి ప్రభుత్వం రాజప్రముఖ్గా ప్రకటించింది. ఆ రాజ కుటుంబీకులే ఈ ఆలయ నిర్వహణ ట్రస్టీలుగా కొనసాగుతున్నారు. ఈ ఆలయ సంపద నిర్వహణలో అస్తవ్యస్తంగా ఉందని దాన్ని గడిలో పెట్టాలని టిపి సుందరరాజన్ అనే న్యాయవాది సుప్రీంకోర్టులో దావా వేయగా, సుప్రీంకోర్టు ఒక కమిటీని వేసి ఆ సంపదను లెక్కించాలని ఆదేశించింది. ఆ విధంగా ఆ నేల గదులలో అనంత సంపదలు వెలుగు చూశాయి. ఇప్పటి వరకు 5 గదులలోని సంపదను మాత్రమే లెక్కించారు. అందులోనే అనంతమైన సంపద బయటపడింది. ఇంకా 6వ గది తెరవాల్సి ఉంది. దాని నిర్మాణ రీత్యా అది చాలా పెద్దది. అందులోనే ఇంకా ఎక్కువ సంపద దాచి ఉందని తెలుస్తుంది. అంతేకాకుండా 6వ గది నుండి సముద్రానికి దారి ఉందని, ఆ గది తెరిస్తే ప్రళయం వస్తుందని, అందుకే తెరవకూడదని చెప్పారు. ఇప్పటివరకే బయటపడిన సంపదతో దేశంలో అత్యంత సంపన్న క్షేత్రంగా ఈ ఆలయం రికార్డులకెక్కింది. ఇప్పటి వరకు బయట సంపదలతో బంగారం, వజ్రాభరణాలు, బంగారు దేవతా ప్రతిమలు, కిరీటాలు, పచ్చరాళ్ళు, పొదిగిన నగలు, బస్తాల కొద్ది బంగారు, వెండి నాణేలు, దాదాపు 2000 రకాల కంఠాభరణాలు, గొలుసులు బయటపడ్డాయి. 16వ శతాబ్దం నాటి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నాణేలు, ఈస్ట్ ఇండియా కాలం నాటి నాణేలు, నెపోలియన్ బోనాపార్టే కాలం నాటివి బస్తాల్లో లభ్యమయ్యాయి.
అంతేగాక చిత్ర విచిత్రమైన వస్తువులెన్నో ఉన్నాయి. ఇంకా బంగారు కొబ్బరికాయలు, బంగారు శంఖాలు ఇలా ఎన్నో వింత వింత వస్తువులు వెలుగు చూశాయి. ఇంత సంపద బయటపడినా ఇంకా అతిపెద్దది, అతి ముఖ్యమైన ఆరో గది తెరవాల్సి ఉంది. ఈ ఆస్తులు అన్నీ పద్మనాభ స్వామికి చెందినవని చాలా కాలం పాటు ట్రావెన్కోర్ రాజకుటుంబం నేతృత్వంలోని ట్రస్ట్ నియంత్రణలో ఉన్నాయి. అయితే ప్రస్తుతం జూలై 2020 నుండి ఆలయ నిర్వహణకు నాయకత్వం వహించే బాధ్యత నుండి ట్రావెన్కోర్ రాజకుటుంబాన్ని భారత అత్యున్నత న్యాయస్థానం తప్పించింది. పద్మనాభస్వామి ఆలయాన్ని చూసే విధానాన్ని సుందరరాజన్ వ్యాఖ్యలు ప్రపంచ దృష్టిని మలిచాయి.